ఆర్జీకార్ వైద్య కళాశాలలో హత్యాచారం జరిగిన కేసు తమ చేతికొచ్చేసరికే క్రైమ్ సీన్ మొత్తాన్ని మార్చేశారని సీబీఐ సుప్రీంకోర్టుకు తెలిపింది. ఫలితంగా దర్యాప్తు సవాల్గా మారిందని సుప్రీంకోర్టుకు సమర్పించిన స్టేటస్ రిపోర్టులో పేర్కొంది. ఈ సందర్భంగా కోల్కతా పోలీసుల తీరుపై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. కేసు నమోదులో లోపాలపై ప్రశ్నల వర్షం కురిపించింది. ఈ కేసులో ఎఫ్ఐఆర్ నమోదుకు 14 గంటల ఆలస్యం ఎందుకయిందని పశ్చిమ బెంగాల్ సర్కార్ను సుప్రీంకోర్టు ప్రశ్నించింది.
వైద్యురాలిపై హత్యాచార ఘటనపై సీబీఐ కోర్టుకు స్టేటస్ రిపోర్ట్ సమర్పించింది. ఇందులో కీలక విషయాలను న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్లింది. తాము వెళ్లేసరికి క్రైమ్ సీన్ మొత్తాన్ని మార్చేశారని సీబీఐ ఆరోపించింది. కేసు నమోదు చేసిన 5 రోజుల తర్వాత తమకు దర్యాప్తును అప్పగించారని పేర్కొంది. దీంతో ఇప్పుడు దర్యాప్తు సవాల్గా మారిందని నివేదించింది. బాధితురాలి దహన సంస్కారాలు పూర్తి చేసిన తర్వాత అర్ధరాత్రి సమయంలో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం దిగ్భ్రాంతికరమని తెలిపింది. తొలుత ఆత్మహత్య అని కుటుంబ సభ్యులకు సమాచారమిచ్చి కేసును తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారని ఆరోపించింది. ఈ ఘటనలో వాస్తవాలను కప్పిపుచ్చుతున్నారని అనుమానించిన బాధితురాలి సహోద్యోగులు, యువ వైద్యులు వీడియోగ్రఫీకి పట్టుబట్టడంతో అప్పుడు పోస్టుమార్టం ప్రక్రియను వీడియో తీశారని సీబీఐ కోర్టుకు వివరించింది. అటు సీబీఐ వాదనలను పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం తరపున వాదిస్తున్న సీనియర్ న్యాయవాది కపిల్ సిబల్ వ్యతిరేకించారు. ఎక్కడా ఏమీ మార్చలేదని, అంతా వీడియో చిత్రీకరించామని కపిల్ సిబల్ కోర్టుకు తెలిపారు. సీబీఐ నివేదికను ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం పరిశీలించింది. ఈ సందర్భంగా కోల్కతా పోలీసుల తీరుపై ధర్మాసనం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. బాధితురాలు తీవ్ర గాయాలతో అర్ధనగ్న స్థితిలో విగతజీవిగా కనిపించినా అసహజ మరణమని రికార్డుల్లో ఆలస్యంగా నమోదు చేయడం తీవ్ర ఆందోళనకరమని పేర్కొంది. అసహజ మరణమని నమోదు చేయడానికి ముందే పోస్టుమార్టం నిర్వహించడం ఆశ్చర్యంగా ఉందని తెలిపింది. క్రైమ్ సీన్ను సీల్ చేయకుండా శవపరీక్ష జరిగిన తర్వాత 18 గంటల వరకు ఎందుకు వేచి చూశారని ప్రశ్నించింది. ఈ కేసులో అసిస్టెంట్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ తీరు అనుమానాస్పదంగా ఉందని ధర్మాసనం పేర్కొంది. ఘటన జరిగిన సమయంలో ఆర్జీకార్ మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్గా ఉన్న సందీప్ ఘోష్ పోలీసులకు ఫిర్యాదు చేయకుండా ఎందుకు ఆలస్యం చేశారని, దాని వెనుక ఉన్న ఉద్దేశమేంటని, అతనితో టచ్లో ఎవరు ఉన్నారని బెంగాల్ ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. ఈ కేసును తొలుత రికార్డుల్లో నమోదు చేసిన పోలీసు అధికారి తదుపరి విచారణకు కోర్టు ఎదుట హాజరు కావాలని ఆదేశించింది. నిందితుడి వైద్య రిపోర్టును కూడా సమర్పించాలని సీబీఐకి సూచించింది. కేసు నమోదులో కోల్కతా పోలీసులు ప్రదర్శించిన నిర్లక్ష్యంపై సుప్రీంకోర్టు పెదవి విరిచింది. గత 30 ఏళ్లలో ఇలాంటి లోపాలను చూడలేదని ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఈ సందర్భంగా పోలీసుల తరపున న్యాయవాదులపైనా కోర్టు అసహనం వ్యక్తం చేసింది. సోషల్ మీడియా తరహా వాదనలు ఇక్కడ చెయ్యొద్దని హెచ్చరించింది.